మిత్రులకు శుభోదయం. భోజమహారాజు తను రాసినటువంటి చారుచర్యలో పచ్చకర్పూరం యొక్క లక్షణాలని ప్రత్యేకంగా వర్ణించాడు. హిమస్తిక్తప్రాయః కటుమధురకృత్పీనసహరః తృషాదాహం హన్యాన్ నయనజనితవ్యాధిశమనః హితోసౌ పైత్యార్తౌ దిశతి చ నిదాఘే నతు హిమే పరంచైతద్వీర్యం వితరతి. సామాన్యంగా మనం కర్పూరం అంటే పచ్చకర్పూరాన్ని గురించి మాట్లాడుకుంటాం. ఇది ఏడాకుల అరటి చెట్టు నుంచి వస్తుంది అని చెప్పి కాళిదాస ఆది మహాకవులు తమ కావ్యాల్లో ప్రస్తావించారు. మనం వీటిని క్షీరాన్నం దగ్గర నుంచి రకరకాలైనటువంటి తీపి పదార్థాలను తయారు చేసుకునేటప్పుడు వాటిలో వాడుతూ ఉంటాం. స్వామివారికి వెంకటేశ్వరునికి ప్రత్యేకంగా దీన్ని ఆయనకి రాసేటటువంటి లత్తుకలు అంటే శరీరానికి ఆయన యొక్క దీనికి దేహానికి రాసేటటువంటి వాటిల్లో కూడా దీన్ని వాడుతూ ఉంటారు. ఇది పచ్చకర్పూరం పలుకుల రూపంలో లభిస్తుంది. హిమస్తిక్త ప్రాయ, కర్పూరము తిక్తరసాన్ని కలిగి ఉంటుంది. సహజంగానే సామాన్యంగా దీని యొక్క లక్షణం కటుమధురంగా ఉంటుంది. కటుమధురం అనేటటువంటివి రెండు రసాలుగా కలిసి ఉంటుంది. కృత్పీనసహరహ పీనస వ్యాధిని పోగొడుతుంది. తృషాదాహం హన్యాత్ దప్పికని శరీర తాపాన్ని పోగొడుతుంది. నయనజనిత వ్యాధి శమనః నేత్ర వ్యాధులని పోగొడుతుంది. పచ్చకర్పూరాన్ని కంట్లో వేసుకుంటే కంటి చూపు బాగుపడుతుంది అని ఆధునికులు కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. హితోసౌ పైత్యార్తౌ పైత్య వ్యాధులకి ఇది హితః మంచిది. దిశతి చ నిదాఘే వేసవి కాలంలో స్వీకరించదగింది. నతు హిమే హేమంతంలో మాత్రం దీనిని వాడకూడదు. పరంచ ఇంకా వీర్యం వితరతి శీతవీర్యాన్ని కలిగి ఉంటుంది అని చెబుతున్నాడు మహారాజు పచ్చకర్పూరాన్ని గురించి. ఆ సందర్భాన్ని కొనసాగిస్తూ తర్వాతి శ్లోకంలో ప్రత్యంతో మదనోదయో మదకరో వృష్యో గురు బ్రహ్మణో వాతోద్యత్కఫపైత్య కుష్ఠపిటకా కండూతి జంతు ప్రణత్ చేతః కాంతి వివృద్ధి కృద్విషహర చేతోధికారాపహ శ్రీ సౌభాగ్యయశస్కరో వితనుతే సౌఖ్యం సదా భూభుయాం. శ్రీ సౌభాగ్య యశస్కరో వితనుతే సౌఖ్యం సదా భూభుజాం.
పచ్చకర్పూరం వీర్యవృద్ధిని చేస్తుంది అని, కామవికారాన్ని కలిగిస్తుంది అని, త్రిదోష సమము అని, కుష్ఠము పిటకము దురద లాంటి కృమి రోగాల యందు మంచిదని, అంటే తగ్గిస్తుంది అని, మంచి బుద్ధి వికాసాన్ని, శరీరానికి కాంతిని ఇచ్చి విషదోషాలను హరిస్తుంది అని కూడా చెబుతున్నాడు. భూభుజాం రాజులకు శ్రీ సౌభాగ్య యశస్కరో, శ్రేయస్సుని శుభాన్ని ఐశ్వర్యాన్ని కూడా ఇచ్చి సౌఖ్యాన్ని కలిగిస్తుంది అని కూడా ప్రస్తావిస్తున్నాడు మహారాజు. ఇది ఆ శ్లోకానికి అనుబంధంగా వచ్చినటువంటి తర్వాతి శ్లోకం. స్వస్తి.